ఎన్ని రోజులు మీది?
ఈరోజే దసరా తర్వాత.
ఒక రోజా?
గ్రామ రెవెన్యూ సహాయకులమైన మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల మందికి గాను పంతొమ్మిది వేల మంది మాత్రమే పనిచేస్తున్నాము. పంతొమ్మిది వేల మందికి గాను ఎనిమిది వేల మంది ఓన్లీ అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు మాత్రమే ఉన్నారు. వారి స్థానంలో వారి వారసులను నామినీలుగా ప్రకటించాలని మేము గతంలో తెలియజేసినాము. కానీ అర్హులైన వారికి కూడా ప్రమోషన్లు ఇవ్వాలని అడిగినా కానీ ప్రమోషన్లు కూడా ఇవ్వడం లేదు. మాకు పదకొండు వేల జీతం మాత్రమే వస్తుంది. పదకొండు వేల జీతంతో చాలీ చాలని జీతంతో మేము బతకలేకున్నాము. కుటుంబ పోషణకు కానీ, పిల్లల చదువులకు కానీ, పిల్లల పెళ్లిళ్ళకు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము. గత ప్రభుత్వం మాకు ఒక రూపాయి కూడా జీతం పెంచలేదు, కానీ ప్రమోషన్లు మాత్రం ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం సంవత్సరంన్నర అయినప్పటి నుంచి మేము ఎమ్మెల్యేలను, మినిస్టర్లను, సీఎం గారిని కూడా కలిసి మా సమస్యలను వివరించడం జరిగింది. సంవత్సరంన్నరైనా మా సమస్యలను పరిష్కరించినందున మేము ఈ పదిహేడు ప పద్దెనిమిదవ తేదీలలో ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద, పంతొమ్మిదవ తేదీ ఆర్డీఓ ఆఫీసుల వద్ద, ఈ రోజు కలెక్టర్ ఆఫీసుల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మా ధర్నా, మా సమస్యలను రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ తెలియజేస్తున్నాము. మా సమస్యలు పరిష్కరించకపోతే దసరా తర్వాత అలంకార్ సెంటర్ వద్ద విజయవాడలో అన్ని జిల్లాల తరఫున అన్ని జిల్లాల వీఆర్ఏలు అందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
నందికొట్కూరు మండలం అధ్యక్షుడిని. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేస్తున్నాము. మా సమస్యలను ఎన్నిసార్లు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన ఐదేళ్లు కనీసము ఒక్క రూపాయి పెంచకుండా మా జీవితాలను నాశనం చేశాడు. అలాగే ఆ సమయంలోనే పాదయాత్ర చేస్తున్నటువంటి లోకేష్ గారు మరియు ఆ టైంలో చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు మీ మన ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మా మీ సమస్యలు ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి సంవత్సరం రైతులు కూడా ఇంతవరకు మా సమస్యలను ఇంతవరకు ఒకటి కూడా తీర్చలేదు. అలాగే అక్కడ నుండి విజయవాడ పోయి చాలాసార్లు కలచాలని చెప్పి కూడా ఇంతవరకు మమ్మల్ని కలవనివ్వలేదు. మా సమస్యలు మేము పెద్దగా కోరడం లేదు. గత బ్రిటిష్ కాలం నుండి పనిచేస్తున్న విఆర్ఏలు ఇంతవరకు కనీసం పునాది లేకుండా తయారు చేస్తున్నారు మమ్మల్ని. మా పునాది గట్టిగా తెచ్చుకోవాలని చెప్పి మేము మాకు పే స్కేల్ అమలు చేయాలని కోరాము. మేము పెద్దగా గొంతు కోరడం లేదు. పే స్కేల్ ఒకటి, తర్వాత అర్హులైన వారికి విఆర్ఓ అటెండర్ ప్రమోషన్లు కల్పించాలని, అలాగే చాలా మంది ముసలి వాళ్ళు వాళ్ళు ఇంటికాడ మెత్తబడినా కూడా వాళ్ళ వారసులు వచ్చి మా మా వెంబడి పనిచేస్తున్నారు. వారికి వాళ్ళ పిల్లలని విఆర్ఏలుగా నియమించాలని కోరుతున్నాము. ఈ సమస్యలు పరిష్కరించాలని చాలాసార్లు తిరిగినా కూడా ఇంతవరకు పర్లేదు. అందుకొరకే మేము మండలాల్లో పద్దెనిమిది పంతొమ్మిది టెంట్లు వేసినాము. అలాగే ఆర్డీఓ దగ్గర ఇరవై తేదీ, ఈ రోజు ఇరవై రెండో తేదీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర టెంట్ వేసాము. మా సమస్యలు తక్షణం పరిష్కరించకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.